తత్వజ్ఞానం లాలాజీ మహారాజ్ సందేశం. సూర్యోదయ కాలమునందు గృహద్వార బంధములనన్నింటినీ మూసి ఉంచిన ఎడల ఆ గృహమునందు చీకటియే మిగులును. జ్ఞాన ప్రకాశమును పొందవలెనన్న హృదయ కవాటములన్నింటినీ తెరిచి ఆ మహాత్ముని ముందుంచవలెను. వెంటనే దివ్య జ్ఞాన ప్రకాశము ఎంతో సులభంగా అవసరమైన మేరకు వ్యాపిస్తూ ఉంది. మనం పరమాత్మకే కాక వారి జీవులకు సైతం సేవకులుగా భావించవలెను. ప్రతి కార్యమును ఈశ్వరాజ్ఞగా గ్రహించి సేవాభావముతో చెయ్యవలెను. మన సేవను స్వీకరించు వారిపై కృతజ్ఞతాభావమునుంచుకొనవలెను. దీనిని ఒక ఆధీనతయని గాని సేవకత్వమని గాని భావించరాదు. ఇదే ఆధ్యాత్మికత యొక్క సారం. సమస్తము ఆ ప్రభువుదే. వారే మన గురువు, వారే మన దాత. Thank you master.